సో అందరికీ నమస్కారములు. మనం వచ్చేసి ఈరోజు పెద్దపల్లి డిస్టిక్ ఓదెల మండలంలో ఓదా గ్రామంలో ఉన్నాము. అన్నగారికి దగ్గర దగ్గర ఒక 30-40 గేదెల దాకా ఉంటాయి. ముర్రా, జాఫరాబాద్, నీలరావి అన్ని గేదెలు ఉన్నాయి ఇందులో. సో మన అన్నగారి ఎక్స్పీరియన్స్ అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. అందరూ చివరి దాకా ఈ వీడియో చూడండి. అన్న, మీ డైరీ ఫామ్ ఎప్పుడు స్టార్ట్ చేసారు?
దాదాపు నేను ఒక 10 సంవత్సరాలు అవుతుంది, కానీ కాకపోతే వేరే జాగాలో ఉండే అక్కడ పెట్టుకొని ఇప్పుడు 3-4 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఫస్ట్ అంటే ఎన్నిటితో స్టార్ట్ చేసారు?
ఫస్ట్ అంటే దాదాపు ఒక 5-6 స్టార్ట్ చేసిన.
5-6 గేదెలతో.
నేను అంతకుముందు కొనుక్కోపోయి అమ్మేది. ఈ కొనుక్కోపోయి బేరం చేసేది.
బేరం చేసేది.
బేరం చేస్తే ఏమైందంటే పాలు పలచకుంటానే అట్లా ఎట్లా అంటే రైతులు లొల్లికి వచ్చేది. ఈ లొల్లికి వచ్చేది వాళ్ళ మనం బతికించలేదు, మన గేదెలు కొనుక్కొని మనమే పెట్టుకుంటే అయిపోతాయి కదా అని మేము ఏంటంటే ఫస్ట్ ఒక 5-6 స్టార్ట్ చేసిన. చేసి తాపిని తాపిని ఎక్కువ చేసుకున్నా.
పాలంటే మీరు రైతుల దగ్గర కొని ఎక్కడ అమ్మేదన్న మీరు?
నేను రైతుల దగ్గర కొని సేల్ చేసేది. పెద్దపల్లి మంచిర్యాల దాకా వచ్చేది అప్పుడు.
ఎన్ని లీటర్లాగా కొనేదన్న?
అప్పుడు దాదాపు 100-120 లీటర్లు పోయేది.
100-120 లీటర్.
ఇప్పుడు కూడా అట్లే అమ్ముతున్నా. కాకపోతే ఇప్పుడు దగ్గర పట్ల చూసుకున్నా, అత్తంటే అత్తంటే దగ్గరకు వచ్చిన సుంతాన వాళ్ళు అమ్ముతున్నా ఇప్పుడైతే.
అంటే ఫస్ట్ లోకల్ గేదెలతో స్టార్ట్ చేసారా లేదంటే
ఫస్ట్ లోకల్ అయితే పెట్టుకొని ఏం చేసినా అంటే ఈ లోకల్ అయితే పెట్టినా గద ఖర్చు వస్తుంది, పెద్ద పెట్టుకున్న గద ఖర్చు వస్తుంది. వాడు పెద్ద ఎక్కువ పొదన ఎక్కువ చేస్తే అయితే వర్క్ ఎక్కువ ఉంటుంది.
వర్క్ ఎక్కువ ఉంటుంది
అయినా మంచిగా పెట్టుకొని ఒక్కొక్క దానికి దాదాపు 6-7 లీటర్లు పిండదు ఇప్పుడు.
ఇప్పుడు పూటకి.
పూటకు ఒక 6-7 లీటర్లు పిండుతాను.
ఎక్కడ తీసుకొచ్చిరన్న మీరు ఇప్పుడు జాఫరాబాద్ కానీ?
జాఫరాబాది మొన్న ఆయన గుజరాత్ నుంచి తీసుకొచ్చిండు, అల్మకొండ బేరస్తుడు. గుజరాత్ నుంచి తీసుకొస్తే అల్మకొండ పోయి మేము బేరం చేసుకొని తీసుకొచ్చిన.
బాగా హెవీ ఉన్నట్టున్నాయి, పెద్దవి ఉన్నట్టున్నాయి.
బాగా ఏవి ఒక్కొక్క బర్రె 8 లీటర్లు ఇస్తుంది.
8 లీటర్లు. ఎంత పడ్డది అన్నది?
అది పూటకు 8 లీటర్లు. అది ఒక్కొక్క బర్రె 1,40,000 పడింది.
1,40,000 పడ్డాయి. అంటే అది సెకండ్ ఈతనా ఎన్నో ఈత ఇప్పుడు?
అది 3 అవుతుంటుంది. అది 3 అవుతుంది.
ఇప్పుడు 3 అంటే మన దగ్గర ఖచ్చితంగా 3 అవుతుంది. మొత్తం 3 ఉన్నాయా 4 ఉన్నాయా జాఫరాబాద్?
అవి జాఫరాబాద్ 4 ఉన్నాయి.
ముర్రా తీసుకొచ్చినట్టున్నాయి, అవి కూడా హెవీ ఉన్నట్టున్నాయి కదా.
అవి కూడా ఏవి అవి దాదాపు 4 ఈతలు దాకా ఉంటాయి. అవి 4 ఈతలు ఉండగా పూటకు 6 ఇస్తాయి.
4 ఈతలు పూట కారిస్తే అవన్నీ తీసుకొచ్చిల్లు అన్న?
అవి 6 అవి ఒక 6 తీసుకొచ్చిన.
6 తీసుకొచ్చిల్లు.
తాప 2 తాప 3 సంవత్సరాలు 2 6 తీసుకొచ్చిన. మన పాలు షార్టేజ్ అయితే ఏంటంటే మన ఇంకో మన రైతు ఇంకో పోవద్దు, కొనడానికి పోవద్దు అని చెప్పి మనం పోవద్దని మళ్ళీ మనం ఇవి కొనుకొచ్చి మా బాడకం పోకుండా కాపాడుకోవడానికి
ఒక్కొక్కటి కస్టమర్ వేరే దగ్గర పోవద్దు. అంటే మీరే పోయి ఇళ్ళల్లో పోసేస్తారు.
ఇళ్ళలో పోసేస్తాం. డోర్ అయితే ప్యాకెట్ తయారు చేస్తాం. మన పాలే కాబట్టి పొద్దున మా భార్య ప్యాకెట్ తయారు చేస్తే మేము పాలు వండుకుంటాం. వర్కర్ ఇంకో బీఆర్ అయినా పెట్టుకుంటాం. వాళ్ళు ఆయన కలిసి పాలు వండుకుంటాం. లోకల్ గడ్డి కోసుకొచ్చి పెండ తీస్తారు. మేమే సేల్ చేసుకుంటాం. ప్యాకెట్ మొత్తం మనమే పాలు ప్యాకెట్ చేసుకొని డోర్ టు డోర్ వేసుకుంటూ వస్తాం.
మార్నింగ్ ఈవినింగ్ పోతారా లేదంటే ఓన్లీ మార్నింగ్ పోతారా?
ఒక మార్నింగ్ ఈవినింగ్ దాదాపు ఒక 120 150 ఇప్పుడైతే 120 లీటర్లు అవుతున్నాయి.
మొత్తం ఎన్ని లీటర్లు వస్తాయి అన్న మీకు?
ఇంకొక 15 రోజులు అయితే ఈ బర్రెలు ఈనేటి బాగున్నాయి. అప్పుడైతే 200 లీటర్లు కూడా సేల్ అవుతాయి మనకు.
మొత్తం ఎన్ని ఉంటాయి అన్న మన దగ్గర గేదెలు?
చిన్న పెద్ద కాకుండా 110 120 ఉంటాయి.
120 రాకుండా.
ఉంటాయి.
అవి మన ఆవులు కూడా ఉన్నట్టున్నాయి అన్న.
ఆవులు ఒక 8-9 ఆవులు ఉన్నాయి.
గిరావు ఎక్కడి నుంచి తీసుకొచ్చిరా అన్న?
గిరావి కరీంనగర్ ఒక డైరీ నుంచి తీసుకొచ్చిన. మా మనవలు తాగడానికి ఇష్టం తీసుకొచ్చిన. అది కూడా ఇక
దానికి ఎంత పడ్డది అన్న?
అప్పుడు 60,000 పెట్టి తీసుకొచ్చిన.
60,000 పెట్టి తీసుకొచ్చారు. అది ఎన్ని లీటర్లు ఇస్తా అన్న?
60,000 పెట్టి అది దాదాపు పూటకి 7 లీటర్ ఇచ్చింది వచ్చి 7 లీటర్.
పూటకి 7 లీటర్లు మంచి.
కాకపోతే మన బీఆర్ఎల్ సన్లు కూడా కొట్టారు. ఇప్పుడు పూటకు 3 అవుతున్నాయి. 2 సన్లు పోయినాయి, 2 సన్లు వేస్తున్నాయి.
అయ్యా, ఇప్పుడు అంటే వర్కర్స్ ఎంతమంది ఉన్నారు అన్న?
ఇప్పుడు నాకు ముగ్గురు వర్కర్లు ఉన్నారు. ముగ్గురు వర్కర్లు మీ ఇద్దరం చేసుకుంటాం.
ముగ్గురు వర్కర్. ఆహా. అంటే ఎప్పుడు తీసుకొచ్చిల్లు అన్న? అంటే ఇంత అంటే ఫస్ట్ ఒక ఐదుతో స్టార్ట్ చేసిల్లు, భారీ ఎత్తులో ఎప్పుడు స్టార్ట్ చేసిల్లు మీరు?
5, 6 ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతాయి. ఇంత భారీ అంటే ఈ షెడ్ వేయడం, కరోనా స్టార్ట్ అవడు, ఇది ముగ్గు వేయడం.
ఆహా.
కరోనా స్టార్ట్ అయింది. కరోనా ఇవాళ స్టార్ట్ అంటే మా మమ్మీ 20 తారీఖు నాడు చనిపోయింది.
ఆహా.
21 మా మమ్మీ చనిపోయింది. 22 నుంచి లాక్డౌన్.
ఆహా.
ఇది 20 తారీఖు నాడు ముగ్గు వేసిన ఇక్కడ.
ఆహా. ఓకే.
ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి ముగ్గు వేసిన.
ఆహా.
20 నాడు ముగ్గు వేసిన, 21 మా మమ్మీ చనిపోయింది. 22 నుంచి లాక్డౌన్ అయింది. ఈ లాక్డౌన్ 2 సంవత్సరాలు పట్టింది. లాక్డౌన్ అయిన రోజులు ఇది నాకు వచ్చే బెనిఫిట్ లేకుండా అయింది.
ఇన్కమ్ ఏం లేకుండా.
ఇన్కమ్ ఏం లేదు. ఉల్టా జీలకర్ర పెట్టుకొని షెడ్ కట్టుకొని ఏం చేసి అప్పటికి దాపు నేను వర్కర్లు తక్కువ పెట్టుకొని నేను మా పిల్లలు మేము అక్కడ ఇంటికాడ ఉంటే అందరం మేము చేసుకునేది.
ఆహా.
నెల 50,000 మేలు ఇచ్చుకునేది అప్పుడు. అట్లా మంచిగా ఉంది కానీ మేము చేసుకున్నాం. ఇక్కడ పెట్టుకున్నాక ఏంటంటే పిల్లలు అక్కడ దూరం అయిపోయారు, నేను ఒక్కరిని అయినా ఇక్కడ.
అచ్చా.
ఇక వర్కర్లు ఏం వెళ్తలేదు, మళ్ళీ వర్కర్లు పెట్టుకున్నా నేను చేసుకుంటాను ఇక్కడ అట్లా.
ఆహా. ఈ షెడ్ అంటే ఎన్ని ఫీట్లు అన్న అడ్డం పొడుగు?
ఇది అడ్డం 50 ఫీట్లు ఉంటుంది, పొడుగు 60 చిల్లర ఉంటుంది.
ఆహా. పొడుగు 60 ఉంటా.
60.
మొత్తం షెడ్కి ఎంత ఖర్చు అయిందన్న? మంచిగా వేసి మొత్తం
ఇది మొత్తం కలిపితే దాదాపు ఒక 15 30 లక్షల దాకా అయింది.
30-35 లక్షలు అయిందా? ఇది ఎంత
షెడ్కు ఒక్కొక్క పీటు 2 పీటన్నర మందం వేసిన, కంకర బెడ్డే పీటన్నర మందం వేసిన.
కింద. ఆహా. ఆహా. ఇది ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారన్న ఇప్పుడు ఈ దాన ఇవన్నీ?
ఇది ఒక 3 ఫీట్లు, అందులో ఒక 3 ఫీట్లు, అదొక 3 ఫీట్లు.
ఆహా. మొత్తం 3 3 6.
అయితే ఈ గడ్డి ఇది మనం గడ్డి వేయడానికి బర్రెలకు పోతే ఏమైతే అంటే ఇళ్ళకెళ్ళి పోతే బర్రె తొక్కుతాయి, అటు ఇటు తిరిగి ఏమైతే బర్రె తొక్కుతాయి.
ఆహా. ఓకే.
మన ఇళ్ళకెళ్ళి పోతే ఇటు ఈ బర్రె మాతేసుకోవచ్చు, ఇటు ఈ బర్రె మాతేసుకుంటే మన డిస్టర్బెన్స్ ఉండదు, తొక్కయి కాబట్టి అందుకే ఇది ఇట్లా పెట్టుకొని నేను చేసిన. ఇక్కడ లాక్డౌన్ ఇక్కడ డ్రమ్ పెట్టుకున్నాం అనుకో, ఇంకా నీళ్ళు తాగుతాయి,
ఆహా. ఇక్కడ డమ్మి పెడితే నీళ్ళు అవుతాయి. ఇప్పుడు మీరు ప్రస్తుతం నీళ్ళు తీసిల్లు, దానేసిల్లు అన్న ఇందాక?
ఇక్కడ నీళ్ళు తాగుతాయి. ఇప్పుడు నీళ్ళు తీసేసిన, ఇలా ఎంతమంది దాన ఉన్నాయి, ఇలా దాన వేస్తా ఉంటే ఇలా నీళ్ళు వేస్తాం, ఇలా మాతేస్తాం, మళ్ళా
ఆహా. ఓకే. అంటే ఇళ్ళకెళ్ళి నడుచుకుంటా ఇటు వేసుకుంటూ ఇటు వేసుకుంటా పోతారు ఇక.
పోతాం. అట్లా పచ్చిగడ్డ అయినా ఎండుగడ్డ అయినా ఇట్లా ఇట్లా రెండు దిక్కులు వేస్తాం మేము అట్లా.
ఇటు దూడలా అన్న ఇవి మంచిగా?
ఇవి దూడలు.
ఆహా. పక్కకే ఉండేటట్టు ప్లాన్ చేసిల్లు.
ఈ పుట్టిన దూడ కూడా వెనక కట్టేసుకుంటే బర్రె చూసుకుంటూ ఉంటది, మనం వెంటనే ఇస్తే దగ్గరికి వస్తుంది.
అవును. ఆహా.
అందుకే ఎక్కడో కట్టాలంటే బర్రె ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది, గుంజుకపోవడు కానీ అవి చూసి పాలు ఇవ్వకపోవడం కానీ.
అట్లా అట్లా అని అట్లా.
అంటే ఇది మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ ఎన్ని ఫీట్లు ఉంటాయి అన్న?
ఇది ఒక దాదాపు ఒక 10 ఫీట్ల దాకా ఉంటుంది. ఇది ఇక్కడ ఇది ఈ బర్రెల వందన, ఇది బర్రెల వరకు 10 ఫీట్లు పెట్టిన, ఇది ఒక 4 ఫీట్లు ఇది పెట్టిన అట్లా.
అక్కడ నుంచి ఇక్కడికా? ఆహా, ఓన్లీ ఇక్కడ బర్లమన్న ఇక్కడ. ఆహా. మళ్ళీ అది సేమ్ అది 3 ఫీట్లు దానకు.
అదే 3 ఫీట్లు మళ్ళా అట్లా. ఇది దుడ్డలకు అవుతుంది, ఇది బర్రెలకు అవుతుంది అని పెట్టేసిన అట్లా అట్లా.
ఇప్పుడు మొత్తం చిన్న చిన్న ఎంత ఉంటాయి అన్న ఈ చిన్న దుడ్డలు కానీ ఇవి కూడా మంచి బ్రీడర్ ఉన్నట్టున్నాయి కానీ.
బ్రీడే.
అంటే వీటికి వచ్చినాయి కూడా మీరు చూసుకున్నట్టే బుల్లు కూడా తీసుకొచ్చారు కానీ అది ఎంత పెట్టి తీసుకొచ్చిల్లా?
ఆ బుల్లు నాదే, నా బర్రెలదే అది.
ఎంత పెట్టి తీసుకొచ్చిల్లా?
అది పెట్టలే, నా బర్రె పుట్టింది, అది ఇక్కడ పుట్టింది.
ఇక్కడే పుట్టింది అది. సెమన్ ఏడికెళ్ళి తీసుకొస్తారన్న మరి మీరు?
7 ఇక్కడ మన ఏది మన డాక్టర్ ఉంటారు ఇక్కడ, లోకల్ డాక్టర్ ఉంటారు కాబట్టి వచ్చి ఫోన్ చేయగానే వచ్చి వేసిపోతారు మనకు.
ఆహా, లోకల్ డాక్టర్.
మనకు బుల్లి బుల్లి మన కాయచుకొద్ది సేవ నేర్పిస్తేనే పుట్టింది అది.
కానీ మంచి బ్రీడ్ వచ్చింది అన్న బుల్ అది అంతేనా?
అట్లా
నేనేమనుకున్నా అంటే ఎక్కడన్నా కొనుకొచ్చి కావచ్చు, ఇంత మంచిగా ఉన్నాయి అని.
లేదు, అది అంత బ్రీడ్ బుర్రలు అంటే అది మళ్ళీ వేరే బర్రెల జాతికి పోతలేదు. అది ఇంట్లో ఉన్న బర్రెలకే వర్తించాలి, వేరే బర్రె వస్తే ఒక కొడితే పోతలేదు అది.
ఆహా, అయిపోతలేదు. కానీ మంచిగా ఫుడ్ కూడా దానికి దాన మంచిగా పెడతారు అనుకుంటా, మంచిగా ఉన్నది అది.
అట్లున్నది అది నాకు. అదే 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 అట్లా వెంపు చేస్తున్నా దాన్ని కూడా అట్లా చూసుకుంటే అయితే మనం బర్రె కాదని గొప్పతనం కాదు.
ఆహా.
బర్రె కొనకొస్తావు, లక్షలు పెట్టి కొనకొస్తావు, కొనకొస్తే ఏంటంటే దాన్ని పాలు ఇచ్చినప్పుడే దాన్ని చూసుకుంటావు. పాలు బంద్ చేయగానే హే నీ బర్రె పోరాడు గట్టయిపోరా, నీ అది పాలు గట్టయిపోరా అంటే కదా అది అన్ని మూలగా అయిపోతుంది, అట్లా లాస్ అవుతుంది.
అట్లా లాస్ అయితే మళ్ళీ అది.
ఏంటంటే బర్రె ఇచ్చా ఇవ్వకుండా దాన్ని చూసుకున్నప్పుడే మనకు గొప్పతనం. పైసలు కాదు ముఖ్యం, బర్రె చూసుకున్నావు గొప్పతనం కాదు. పెండ అంటుంది, పెండ అంటుంది నాకు రొచ్చ అంటుంది అనుకుంటే అటువంటి దండ పెట్టుకోవద్దు.
అంతే
అట్లా మనం పెండ అంటినా ఏదంటినా మనం ఓర్చుకొని పని చేసుకున్నాం, వర్కాలు లేకుండా నేను చేసుకుంటా అనుకున్నప్పుడే దండ పెట్టుకోవాలి, లేకపోతే వేస్ట్ అది.
అంతే.
అట్లా
వర్కర్ లేకున్నా మనం ఒక్కొక్కసారి వర్కర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అప్పుడే మనం చేసుకోవాలి.
మొన్న ఒక రోజు బీఆర్లు దింకపోయి ఒక రోజు బీఆర్లు వెళ్ళిపోయారు.
ఆహా.
వెళ్ళిపోతే మా కొడుకు మాలడు మాల వేసుకొని కూడా హనుమాన్ మాలలు ఉండి మొన్న మాలతో వచ్చి పూజ చేసుకోకుండా వచ్చి పాలు విండి నాకు వెళ్ళేసారు.
ఆహా. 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 మీ కొడుకు ఇక్కడ ఉంటాను, ఏం చేస్తాడు?
మా కొడుకులు అంటే మా కొడుకులు ఇద్దరు షాప్ కట్ట గడ్డి కట్టల మిషన్లు ఉన్నాయి, వాళ్ళకి ఇద్దరు గడ్డి కట్టల మిషన్లు ఉన్నాయి.
ఆహా. ఆహా.
పెద్ద ఆయనకు 2 ట్రాక్టర్లు ఉన్నాయి, చిన్న ఆయనకు ట్రాక్టర్ ఉంటుంది, మా అల్లునికి ఒక ట్రాక్టర్ ఉంటుంది. ఎవరి పని వాళ్ళ కూడా వాళ్ళ ఏరు వాళ్ళ ఎవరి పని వాళ్ళకే. నాకు అవసరం పడితే వాళ్ళు వస్తారు, వాళ్ళకి అవసరం పడితే నేను పోతా అట్లా.
అల్లుడు కూడా ఇక్కడనే. అంతే, ఒకరికొకరు.
కానీ మనకేంటంటే చేతి కింద అందరూ ఉండాలి అట్లా.
అంతే.
అట్లా పని చేసుకోవాలి అట్లా.
అవసరం వచ్చినప్పుడు మనం మనం పని చేసుకోవాలి. మీకు కూడా ఉందా అన్న ట్రాక్టర్?
నాకు కూడా ఉంది, నాకు ఐదు ట్రాక్టర్ ఉంది.
ఆహా.
నేను దాదాపు ఒక 15 సంవత్సరాలు అయితే నేను ట్రాక్టర్ కొని, నా ట్రాక్టర్ నా పొత్తులోనే కొనుక్కున్నాను, ఇది నాకు ఇడిచిపెట్టాడు.
అచ్చా.
పిల్లలు మళ్ళీ పెద్ద 2 ట్రాక్టర్లు కొనుక్కున్నాడు, చిన్న ఒక ట్రాక్టర్ కొనుక్కున్నాడు.
ఆహా.
చిన్న ఒక గడ్డి కట్టల మిషన్, పెద్ద ఒక గడ్డి కట్టల మిషన్, ఏది బిస్కెట్ కట్ట బాపద్ది, ఇద్దరు ఒక ఎండు గడ్డి చుట్టేది.
అదే అదే ఎండుగడ్డి చుట్టేది.
అది బిస్కెట్ కట్ట. బిస్కెట్ కట్ట అంటే దాదాపు ఒక గడ్డి పుల్లు ఉండాలి కానీ రోజుకు 1000 1500 కట్ట కడుతుంది మిషన్. ఒక్క కాడ ఫీల్డ్ ఒక్క కాడ ఉండాలి కానీ 2000 కట్ట కూడా కట్టచ్చు.
ఒక్కదానికి 40 రూపాయలు అన్న 30 రూపాయలు?
30 రూపాయలు తీసుకుంటారు, 30 రూపాయలు తీసుకుంటారు.
30 రూపాయలు తీసుకో,
ఆ గడ్డి కట్ట మిషన్ కూడా మాకు ఉండట్లా, మా షేప్ అవుతుంది.
కొంచెం సేఫ్ అవుతా. మొత్తం ఎన్ని బాగానే కట్టించినట్టున్నారు. మొత్తం ఎన్ని కట్టించిరా?
ఒక 3000 కట్ట కట్టిండే, 3000 కట్ట కట్టించిన
3000 కట్టించిరా? ఆహా. అంటే ఒక సీజన్ కా ఇట్లా ఒక సంవత్సరానికి?
ఒకటే సీజన్కు, ఒకటే ఈ సీజన్కే.
ఒక సంవత్సరానికా?
మళ్ళీ ఏ సీజన్కి మళ్ళీ 6 నెలలు అయితే మళ్ళీ కట్టేయాలి ఇప్పుడు.
మళ్ళీ 6 నెలలకి 6 నెలలకి మొత్తం అయిపోతుంది అన్న మరి?
6 నెలలకే అది అయిపోతుంది.
ఆహా.
ఎందుకంటే రోజుకు ఒక 20-25 కట్టలు ఎక్కుతుంది.
ఆహా. ఒక రోజుకి 20 కట్టలు కట్ చేసేసుడే.
ఒక రోజు 25 కట్టలు. కట్టలు అంటే అది దారం ఉంటుంది, ఈ నైలాన్ దారం ఉంటుంది.
దారం ఇప్పి. ఆహా.
మేము ఏం చేస్తామంటే ఇక్కడ ముడికడ కోస్తాం. ఈ ముడికడ కోస్తే ఏం చేస్తామంటే ఈ తార ఇవన్నీ కూడా మళ్ళీ ఒక తాడు వేసేస్తే ఇట్లా వేస్ట్ కాకుండా ఈ తాడు వేసేసి బర్రె తలుగులో మొత్తం ఇవే పెట్టేస్తాను నేను.
ఆహా. ఓకే, వేస్ట్ కాకుండా మళ్ళీ తాడు. ఆహా. ఓకే.
తాళ్ళు కూడా కొనుక్కరాను. ఇది నాకు మంచి షేప్ అవుతుంది, ఇది వేస్ట్ కాకుండా అవుతుంది.
ఆహా. అది కూడా సేఫ్, వేస్ట్ కాకుండా ఏది కాకుండా.
నా బర్రెలు కూడా ఏ నిమిషాల తాడు వేని కట్టేస్తాను నేను.
ఆహా.
అట్లా బాగా షేప్ అవుతుంది. నాకు ఒక తాడు కూడా కొనకరా, ఏ బర్రె కానీ నేను కొనుకొచ్చే తాడు ఉండవు, మొత్తం నేను బేని పెట్టిన తాళ్ళే.
అట్లా
ఇప్పుడు మీరు సూపర్ నేపియర్ ఎన్ని ఎకరాలు వేసుకున్నారన్న గడ్డి?
సూపర్ నేపియర్ ఇంత ముందు అంటే నేను ఒక ఎకరం పెట్టినా అది సరిపోతలేదు.
ఆహా.
సరిపోక మళ్ళీ మొన్న ఏం చేసినారు, మొన్ననే ఈ పసలకు పెట్టినా 2 ఎకరాలు పెట్టినా, కాకపోతే తక్కువ అనుకున్నది. అది ఎదిగితే మాత్రం అయితే నాకు ఫుల్ అవుతుంది.
అచ్చా, అంటే ఒక 1 month 2 months అవుతుందా ఇట్లా అది పెట్టుకొని?
అది 3 నెలలు అవుతుంది. అది
3 నెలలు అంటే ఇప్పుడు కొయ్యనీకి వచ్చింది కావచ్చు అది.
కొన్ని కొయ్యడానికి వచ్చినాయి, కొన్ని ఇంకా అలానే ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి.
ఆహా. ఆహా.
అది ఎదిగిందంటే నాకు ఈ గడ్డి కోత కూడా దంగది, ఫుల్ అవుతుంది.
అంతే ఇక సరే ఫుల్ అవుతుంది.
నువ్వు దుడ్డల మేపు, నువ్వు బర్రె మేపు, అది ఫుల్ అయిపోతుంది. పొద్దు మాపు కోసేసినా ఉడవదు అది. అది ఒక్క ఇటు కోసి అటు మంజలు అంటే ఈ మూల నుంచి ఆ మూల వేరకు మళ్ళీ మూల మళ్ళీ పెరుగుతుంది.
ఆహా.
అట్లా పెరుగుతుంది అటు గడ్డి. సూపర్ రేపు ఇది ఉంది షాప్ కట్ట ముదిరితే పట్టుతా.
కట్టర్ ఉందా అన్న మరి మీకు చాప్ కట్టర్ అది? ఆహా.
ఈ చిన్నగా ఉన్నది లాత ఉన్నది పట్టడం వేస్ట్. అది
లాత ఉన్న అది పట్టడం వేస్ట్. ఆహా.
అది ఏంటంటే తింటాయి కదా దాన్ని. ఆ ముదిరే కట్టలు ఏమైతాయి అంటే దంగ వాటికి.
డైరెక్ట్ ఆహా.
అవి ఆకులు మెత్తాయి, ఆకులు మెత్త దంట ఏం చేస్తామంటే దంట అట్టే వారేస్తాయి అని ఏం చేస్తా దాన్ని మిషన్ పట్టి పోసాం అనుకో, ఎంత ముదిరిందనగా మొత్తం తింటాయి.
అవును. ఆహా.
ఆపించు ఆపించు కట్ అవుతుంది కాబట్టి మొత్తం తింటాయి.
ఈ ఎండుగడ్డి రెండు కలిపి లేదంటే సపరేట్ సపరేట్?
లే ఇప్పుడైతే నేను మొత్తం దేని దానికే వేస్తా.
కొందరు డైరీ ఫామ్లో అయితే రెండు చాప్ కట్టర్లు కట్టి వేస్తారు.
అది ఇంకా పెద్ద మిషన్ కావాలి. ఈ షాప్ కట్టర్ కాకుండా పెద్ద మిషన్ కావాలి. 5 HP motor, 7 HP motor కావాలి.
అంటే మీరు ఏమేమి ఇస్తారన్న దానా అంటే ఇప్పుడు వీటికి?
పెసరు, మక్క, తౌడు, కాటను ఇవన్నీ కలిపి అన్నీ ఒక కుండీలో పోసి నానేస్తాం.
ఆహా. అన్నీ కలిపి ఇచ్చేస్తారు.
ఒక పూట ఒక పూట పెట్టేస్తాం అటు.
ఒక పూట ముందు నానబెట్టి.
ఇవాళ ఒక పూట నానబెడితే అది ఎక్కువ ఉబ్బుతుంది.
ఆహా.
ఉబ్బిన తర్వాత మనం వేస్తే అది కూడా మంచి డయాషన్ నానుతుంది కాబట్టి మంచి డయాషన్ అవుతుంది. ఇప్పుడు పత్తి చెక్క అనేది ఏంటంటే మొత్తం పల్లిపిండి లెక్క చెక్కల చెక్కలు ఉంటాయి.
ఆహా. అవునవును, చెక్కలు చెక్కలు ఉంటాయి.
అది నానితే ఏమైతుంది అంటే ఇంత ఉన్న చెక్క ఇంత ఉబ్బుతుంది.
ఆహా.
అది అంత ఎదిగత్తది అంట. అది ఎదిగత్తది కాబట్టి నానబెట్టుకోవాలి, మంచిగా ఈజీగా అవుతుంది.
అది తినేటప్పుడు కూడా దానికి ఈజీగా తినేస్తాయి.
అది అట్లా తినాలంటే తినలేదు, అది మొత్తం గట్టిగా ఉంటుంది కాబట్టి మిషన్ దొక్కింది కాబట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి తినలేదు అది అట్లా.
ఆహా. ఆహా.
అందుకే దాన్ని నానేస్తే మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతుంది అట్లా. అట్లా చిన్నాటికి వేయలేము.
ఈ చిన్న హైట్ కూడా ఇస్తారా అన్న ఆవులకు కానీ చిన్న చిన్న దూడలకు? అంటే ఓన్లీ పచ్చిగడ్డే
అబ్బో చిన్నాటికి కూడా వేయాలంటే తట్టుకోలేము, డైరీ తట్టుకోము మనం.
అంతేనా?
అది కూడా డైరీకి ఈ డైరీ మెయింటైన్ చేయాలంటే కూడా డైరీ పోసుకున్నాడు ఎవడు బాగుపడాడు.
ఆహా.
కుళ్ళ అమ్ముకున్నాడు అయితేనే బాగుపడాడు. డైరీ పోసుకొని బాగుపడాలంటే ఉన్న బర్రెలు అమ్ముకోవాలి, ఉన్న భూమి దాకా అమ్ముకోవాలి, అంతే.
అంతేనా? అంటే మీరు బయట కూడా ఏమన్నా పాలు తీసుకుంటారా లేదంటే ఓన్లీ డైరీ
లేదు ఇంతకుముందు తీసుకునే ఇప్పుడు మన పాల మనకు సరిపోతుంది. ఇంకా మనే డైరీ పోస్తున్నాం, మిగిలినప్పుడు డైరీ పోసుకున్నాం, మిగిలినప్పుడు మనకి వెళ్ళినప్పుడు మనమే వాడుకుంటాం.
సరిపోతుంది? డైరీకి వస్తే ఎంత ఇస్తారన్న మరి?
ఏమి ఇచ్చినా తక్కువ, 30 రూపాయలు 40 రూపాయలు.
30-40 రూపాయలు ఇస్తారు,
అదే బయట అమ్ముకుంటే డబల్ రేట్ వస్తాయి మనకు.
80-100 రూపాయలు.
80 రూపాయలు 90 రూపాయలు గిడతాయి మనకు.
మీరు ఇప్పుడు లీటర్ అంటే బయట సిటీలలో ఎంతగా అమ్ముతారన్న లీటర్?
ప్యూర్ పాలు 80 రూపాయలు అమ్ముతున్నాం.
ఆహా.
అంటే ఇంతకుముందు 90 రూపాయలు గిట్టించాం ఎండాకాలం చేయాల.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ అంచనా నచ్చింది కాబట్టి 80 గిట్టుచున్న సరిపోతాయి.
ఆహా.
80 రూపాయలు పట్టు వాళ్ళు వస్తే సరిపోతాయి. ఎందుకంటే పాలు పుల్లు అవుతాయి కాబట్టి ఎక్కడ చూసినా పాలు దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు 80 రూపాయలు అయితే సరిపోతాయి.
ఆహా. ఇది సీజన్ పాలు.
ఆ దొరకని టైంలో ఏంటంటే వాటి వాడకం తక్కువ ఇటు రూపాయి మిగిలాలంటే ఒక 10 రూపాయల మంది నీళ్ళు కలుపుకుంటే 90 మిగులుతాయి. అప్పుడు 10 రూపాయల మంది నీళ్ళు కలపడం ఎప్పుడైతే కలపలేదు. ఇప్పుడు ఎందుకంటే పాల సీజన్ కాబట్టి అట్లా ప్యూర్ పాలు పోసుడే.
కలపరు.
వచ్చి గిడగా నించున్నా కానీ 80 రూపాయలు తీసుకొని 10 పాలు పోయగలుగుతాం.
ఆహా. లోకల్లో కూడా మోస్తారా అన్న మీరు ఈ ఓదెల్లా?
ఇక్కడ లోకల్ ఓదెల పోస్తా, కనగార్తి పోస్తా, గుండ్లపల్లె పోస్తా, మా కనుకుల పోస్తా, పోసుకుంటే పోసుకుంటే వెళ్ళిపోలే మనం.
ఆహా. పోసుకుంటా పోసుకుంటా వెళ్ళిపోవడం.
డైరీ మొత్తం వచ్చిన అద్దనేలే రానోళ్ళు రమ్మని పిలవడం, ప్యాకెట్ ఇచ్చుకుంటే చేయండి అందించుకుంటే వెళ్ళిపోలే.
ఆహా, ప్యాకెట్ ఇచ్చుకుంటారు.
అన్ని పొద్దుగా వచ్చాక అన్ని ఖాతాలు మళ్ళీ ఎవరికి ఎంత ఇచ్చింది అంత నోటెడ్ ఉంటుంది, అన్ని రాసుకుంటారంట, అన్ని రాసుకుంటా, అన్ని అప్పటికప్పుడు రాయాలేము అన్ని ఎవరికి.
ఆహా. ఇక వచ్చినాక రాసుకుంటారు, అప్పుడు కాదు ఇక. ఆహా. ఇక లేట్ అవుతుంది అట్లా అయితే.
ఇప్పుడు నీ తర్వాత మళ్ళీ అన్నకు అన్న తర్వాత ఇంకో అన్నకి ఇచ్చిందంటే అందరు మ్యాన్లు ఉంటాయి, ఎవరికి ఎంత ఇచ్చిందనే మ్యాన్లు ఉంటాయి, అన్ని మొత్తం బుక్ లో నోటెడ్ చేసుకుంటాం అన్ని.
ఆహా. ఇప్పుడు ఇక ఒక నీకు 7-8 సంవత్సరాలు ఉందా ఎక్స్పీరియన్స్ ఇలా పాలల్లా?
నాకు 36 సంవత్సరాల నుంచి,
30 సంవత్సరాలు.
36 సంవత్సరాలు 89 నుంచి చేస్తున్నాను నేను దందా.
ఆహా. ఆహా.
అంటే అప్పుడు కొని అమ్మేది, ఇప్పుడు ఓన్గా పెట్టుకొని దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు అయితే.
అంటే ఇంతకుముందు అక్కడ ఉండే, అక్కడ పక్క వాళ్ళు ఏంటంటే పెట్టిన స్మెల్ వస్తుంది అని లొల్లి పెట్టడం వల్ల ఆడ మనకు కూడా చాలా ప్లేస్ తక్కువ ఉంది అని మా పిల్లలు కూడా సరే మన డైరీతోనే మనం పెద్దగా అయినాం కాబట్టి డైరీ మెయింటైన్ చేద్దాం బాబు, నువ్వు మెయింటైన్ చేయ మేము ఇది చేసుకుంటాం అంటే పిల్లలు సరే నాకు సాధ్యమంత వరకు చేసుకొస్తా అని పిల్లలు ఒక రోడ్డు చూపించా, నేను ఒక రోడ్డు చూసుకొని ఎలా చేసుకుంటా అన్నట్టు.
ఇది మొత్తం మీదేనా అన్న ఓన్ లైన్ మరి?
ఇది 30-35 గుంటలు ఉంటుంది, నాదే ఓన్.
ఆహా.
ఒకప్పుడు నేను దాదాపు 20 సంవత్సరాల కింద కొనుక్కున్నా.
ఆహా.
కొనుక్కున్న తర్వాత ఇది మనకు రోడ్డుకు వర్తించింది. ఇప్పుడు మనం ఇది షెడ్ ఎక్కడికి వచ్చింది, రోడ్డు దగ్గర ఉన్నది కాబట్టి వర్తిస్తుంది.
అంతే రోడ్డు దగ్గర ఉన్నది కాబట్టి మంచిగా పనికిచ్చింది.
అట్లా అట్లా
ఆహా. ఈ మొత్తం చుట్టూ పడారికి అన్నిటికి మొత్తం ఎంత ఖర్చు అయింది?
మొత్తం ఒక 35 లక్షల దాకా అయింది. షెడ్డుకు, పడారికి, ఆ రూములకు,
ఆహా. ఆ వర్కర్కి అవన్నీ రూమ్లు?
వర్కర్లకు 2 రోజులు, దాన బత్తలకు ఒకటి, 2 రోజులు నాకు, 5 రోజులు కట్టిన.
మీరు ఈడనే ఉంటారు అన్న?
మేము కూడా ఇక్కడే ఉంటాం.
ఆహా, ఓకే.
ఎక్కడ ఉంటే వేస్ట్ అది, ఎక్కడ ఉంటే అది బరి తెంపుకునే వాళ్ళ వర్కర్లు చూడలేరు కదా.
నడవదు ఇక. అవును.
ఒకటి తెంపుకుంటే ఒకటి పొడుచుకుంటుంది, ఓ బర్రె తింటే రాత్రి వాళ్ళు చూడలేరు. పన్న అంటే వాళ్ళు ఎవరు వర్కర్లు ఎవరు, మనమే రాత్రి పగలైనా మనమే చూసుకోవాలి.
ఆహా.
అట్లా
ఇప్పటి వరకు మీకు ఏమన్నా నష్టం అని అనిపించింది అన్న ఈ 10 సంవత్సరాలు డైరీ ఫామ్ పెట్టినాక ఏదన్నా గేదె చనిపోవడం కానీ?
గేదెలు చనిపోతాయి కామన్.
అంతేనా?
రాళ్ళ వచ్చి కోతకొచ్చే పంట 10 లక్షల పంట కూడా రాళ్ళు అనే వచ్చి కొట్టుకుపోతాయి, రాలిపోతుంది.
కొట్టుకోవడం అంతే.
మరి కూడా ఏంటి ఒకటి అత్త ఒకటి బతుకుతాయి కామనే. ఇది ఇంట్లో పుట్టిన ఉసుకలో పుట్టిన ద్వారా ముసుకలనే పోతూనే ఉంటే అత్తనే ఉంటాయి. అంతేగాని దాన్ని బాధపడద్దు, కొనసాగాలి.
ఆహా.
దాన్ని ఏంటంటే కొనసాగాలంటే దాన్ని డబ్బు కనిపించాక ఏంటంటే ఒక్కొక్కరు చిల్లర అలవాట్లు, తాగుడు అలవాట్లు, ప్యాకెట్ల అలవాట్లు, ఏదేదో అలవాట్లు ఉంటాయి.
ఆహా.
అట్లా చేసుకున్నాడు ఎవరు బాగుపడు పోతాయి.
ఒకసారి వస్తే ఒకసారి పోతే కొనసాగకుండా ఉండాలి.
కానీ ఏంటంటే దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. దాన్ని ఏంటంటే ఇది ఒక బరి చనిపోతుంది, దాన్ని ఎట్లా బాగా చేయాలి, మనం కూడా చనిపోకుండా చూసుకోవాలి.
ఆహా.
ఇంతకుముందు కూడా నీకు ఫస్ట్ వచ్చాడు నాకు దుడ్డలు ఒక దుడ్డ దక్కలే.
ఆహా.
ఏంది ఏంది అని పరిచయం అయితే ఇక్కడ మైసమ్మ నిలుపుకోవాలి, ఎవరి దగ్గర విధంగా మైసమ్మ నిలుపుకోవాలి అంటే నాకు అంతకుముందు చేనులలో మైసమ్మ చేనులలో చేస్తాను కదా అని నేను భరోసాకొద్దున్నా.
ఆహా. ఆహా.
ఎవరైనా కదా నువ్వు చెట్ల మైసమ్మ పెట్టుకోవాలన్నాక అదే చెట్ల ఒక పక్క మైసమ్మ నిలుపుకున్న తర్వాత ఇప్పుడు దుడ్డలు ఆగుతున్నాయి, బర్రెలు మంచుకుంటాయి, అన్ని బాగుంటాయి. నేను కూడా లాస్ అయినా స్టార్టింగ్ లో అట్లా
కొంచెం లాస్ అయిపోయినా ఫస్ట్ స్టార్టింగ్లో. అంటే అప్పుడు మరి అంటే గేదెలు పెద్ద ఏమి అన్న చనిపోయినా లేదంటే బాగానే ఉన్నాయి
పెద్ద చనిపోయింది. ఒక్కొక్కడు 1,50,000 బర్రె చనిపోయింది.
అంతేనా? పెద్ద పాలు ఇచ్చేటి అని
పాలైతే స్పాట్లో దాని నేను తినుకున్నా 10 నిమిషాల్లో చనిపోయింది.
ఆహా!
నేను హైదరాబాద్ పోయినా, పిల్లలు ఇక్కడ ఉన్నారు.
ఆహా!
నేను హైదరాబాద్ ఒక 2 బర్రెలు కొంటున్నా, అటు భయాన్ని పెట్టినా ఇక్కడ బర్రె దాని అనుకుని అడ్డం పడిపోయిందని చెప్పేశారు.
ఆహా!
ఏం చేయలేకపోయినాం. డాక్టర్ ఫోన్లు చేసిన డాక్టర్ వచ్చింది కూడా ఇంజక్షన్లు ఇచ్చినా బతకలేదు. 10 నిమిషాలు గుండెపోటు వచ్చి చచ్చింది అన్నారు.
ఆహా!
నేను రాకముందే ఇక దాన్ని ఉంటే లాభం లేదు. నేను వచ్చాక ఏం చేస్తారు దాన్ని జయచీ రమ్మన్నా తీసుకుపోయి బొందోడు బొందలు వేయించి బొందోడు ఇచ్చి.
ఇప్పుడు మీ దగ్గర ఇద్దరు వర్కర్లు ఉన్నారన్న, వాళ్ళకి ముగ్గురు వర్కర్లు, వాళ్ళకు మంత్లీ ఎంత శాలరీ ఇస్తారన్న?
ముగ్గురు వర్కర్లు ఉన్నారు. అంటే ఒక బీఆర్ నెలకు 20,000 ఇస్తా, ఇక లోకల్ వాళ్ళకంటే 15,000 ఇస్తా.
ఆహా! ఆహా! అంటే వాళ్ళకి వీళ్ళకు తేడా ఏందన్నట్టు మరి?
అంటే బీఆర్ వాళ్ళు ఏంటంటే ఒక సైడ్ మొత్తం వాళ్ళే పెండ చేసుకుంటారు, కడుక్కుంటారు, అన్ని చేస్తారు, పాలు పిండుకుంటారు, అన్ని వాళ్ళే చేస్తారు.
ఆహా!
ఒక సైడ్ వీళ్ళు లోకల్ ఒక సైడ్ చేస్తారు, కానీ కాకపోతే వీళ్ళు లోకల్ వాళ్ళు గడ్డి వస్తారు, మనకు అన్ని పాలు చేస్తారు.
హుహు.
వీళ్ళకే తక్కువ జీతం, ఎందుకంటే వీళ్ళు పాలు పిండితే వీళ్ళు కూడా ఎక్కువ ఉంటుంది, కానీ పిండలేరు మన లోకల్ వాళ్ళు.
ఆ! ఆహా! ఒక్కతనే వింటారా పాలు మరి?
ఒక్క నేను పిండుకుంటారు పొద్దున అయిన తర్వాత నేను పిండుకుంటా.
మీరిద్దరు ఆహా!
ఇంతకుముందు ఇద్దరు బీఆర్ఎల్ పెట్టేది, కానీ ఇద్దరు బీఆర్ఎల్ పెట్టితే ఏమైతుందంటే ఒక లోకల్ అయినా పెట్టుకో, ఒక్కలే లోకల్ అయినా పెట్టుకుంటే అంటే గడ్డికి పోయడానికి నేను పోతున్నా అయినా సరే.
ఆహా! ఆహా!
నేను పోయి పోయి వచ్చిన తర్వాత గడ్డి పోయింది నాకు తప్పలేదు.
అవును.
ఈ గడ్డి కోసే కంటే తప్ప ఒక బీఆర్ అయినా పెట్టుకుంటే ఆ ఒక్కరితో నేను పొద్దున గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు పాలు పిండుకుంటే ఈ లోకల్ వాళ్ళు ఇద్దరు ఒక పక్క నేను పాలు పిండుకుని వెళ్ళిపోయింది, ఒక పక్క పిండకాలు తీసుకుంటారు, ఒక పక్క కడుక్కుంటారు.
ఆ!
కడుక్కొని ఏం చేస్తారు, తింటారు, మళ్ళీ గడ్డి కోసుకొస్తారు.
ఆహా!
గడ్డి కోసుకొస్తే నేను పొద్దున సాయంత్రం పాలు పిండుకున్నాను. అట్లా మాకు మంచిగా ప్లస్ అవుతాను.
అన్న ఇప్పుడు మీరు దానా ఏమేమి పెడతారో ఒకసారి చూపించండి మనకి.
ఇది ఒక కాటన్, ఇది ఒకటి కాటన్ అంటారు.
ఆహా!
ఇది కాటన్ చెక్క.
అది కేజీ ఎంత పడుతుంది?
ఇది కేజీ ఒక 3000 3300 దాకా పడుతుంది క్వింటల్కు.
క్వింటల్కా? 3000.
3000 3200 3300 క్వింటల్ పడుతుంది.
ఆహా!
ఇది ఒక పెసరు, పెసరు దాదాపు 2700 2800 దాకా పడుతుంది. ఇది పెసరు, పెసరు పొట్టు.
ఆహా! పెసర పొట్టు అది. ఆహా!
ఇది ఒక మక్క. ఈ మూడు మిక్సింగ్ చేసాం అన్నట్టు. ఇది మక్క.
ఆహా!
ఈ మక్క దాదాపు 2700 దాకా ఇది పడుతుంది క్వింటల్కి.
క్వింటల్కి. ఆహా!
ఈ మూడు మిక్సింగ్ చేసి ఏది ఒక మనకు పెద్ద గంప బేషన్ బట్టి ఒక 3 బేషన్లు 4 బేషన్లు వస్తాం పూట ఒక కంటికి.
హుహు. ఆహా!
ఇలా పొద్దున పోసింది రేపు పొద్దునకి అవుతుంది, పొద్దున పోసింది సాయంత్రం అవుతుంది, సాయంత్రం పోసింది మళ్ళీ రేపు పొద్దున అవుతుంది. ఇట్లా మిక్సింగ్ చేసి ఎందుకంటే దానకుండలో నానబోసి పెడితే తెల్లారి వరకు దుబ్బుతుంది, మంచిగా ఎదిగేస్తుంది.
హుహు.
అట్లా వాటికి డయాషన్ కూడా మంచిగా అవుతుంది.
తవుడు ఇట్లా ఏం కలపరా మీరు?
తౌడు ఉన్నప్పుడు తౌడు తక్కువ ధర ఉన్నప్పుడు తౌడు తీసుకుంటాం. ఇప్పుడు అదే 3200 3300 అమ్ముతుంది. అది బాగా రేట్ అయింది కాబట్టి అది ఎదిగి రాదు.
బాగా రేట్ వచ్చింది. ఆహా!
దీని లెక్క అది ఎదిగి రాదు కాబట్టి ఇది దాన్ని ఎక్కువ వాడం. అది తక్కువ ధర 1800 2000 ఉన్నప్పుడు దాన్ని ఎక్కువ వాడతాం.
మీకు మంత్లీ దానికి ఎంత అవుతుంది ఇన్వెస్ట్మెంట్?
1,00,000 రూపాయలు పోతుంది దానికి, 1,00,000 రూపాయలు పోతున్నాయి.
దానకే.
పాలేర్లకు దాదాపు 60,000 దాకా పాలేర్లకు పోతాయి.
ఆహా! మీ ఇన్కమ్ ఎంత ఉంటుంది అన్న మరి మంత్లీ?
నాకు ఏం మిగిలిన తక్కువ అవుతుంది.
ఆహా!
అట్లా ఇంతకుముందు బర్రెల రేటు కూడా తక్కువ ఉండే, ఇప్పుడు బర్రెలు కూడా ఒక్కొక్క బర్రె ఏ బర్రె తక్కువ బర్రె ఉన్నా కానీ 1,50,000 కంటే మీరు ఎక్కువ ఉంటే తక్కువ లేదు.
ఆహా! ఇప్పుడు అంతే ఎక్కువ ఉన్నది.
అట్లా
ఓకే.
మనకు అన్నగారు అయితే ఏం చెప్తున్నారంటే ఇవి దానా వాడతారంట. సో మీరు ఎక్కడ తీసుకుంటారు ఈ దానా? పెద్దపల్లి లేదంటే కరీం?
ఇది ఇక బోకరగాళ్ళు వాళ్ళు ఒక తెచ్చి అమ్మే వాళ్ళు మనకు ఇంతకుముందు అంటే కర్మ నుంచి తెప్పించేది. ఈ కర్మారు వాళ్ళు బాగా మోసం చేస్తారు. అందులో కూడా కొంత ఉసుక కలిపి కూడా పంపిస్తారు.
ఉసుకే.
ఉసుక మిక్సింగ్ చేసి మళ్ళీ వాళ్ళు ప్యాక్ చేస్తారు.
ఆహా.
అది దాన్ని గమనం చేంజ్ చేసిన వాళ్ళు అలాగే బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ మంచిర్యాల నుంచి ఎక్స్పోర్ట్ చేయిస్తున్నాం. మళ్ళీ వాళ్ళే తెచ్చిపోతారు, కిరాయితో పాటుగా వాళ్ళే మాట్లాడుకొని వేసిపోతారు అన్నట్టు.
ఆహా, వాళ్ళే ఇచ్చి వేసిపోతారా? ఆహా. ఆహా.
అట్లా ఇక మనం దాన్ని చూసి మనం డబ్బులు వెళ్ళిన తర్వాత వాళ్ళు కట్టకుండా పోతాం మనం.
ఈ ఉసుకే.
అట్లా అట్లా అట్లనే నా పేరు ఓదెల పాలసమ్మ అంటారు, ముద్దసాని పాలసమ్మ అంటారు. నేను సుల్తానాబాద్ పెద్దపల్లి మంచిర్యాల కూడా పాలు అమ్మిన. ఒకప్పుడు అక్కడ అమ్మినా, ఇప్పుడు పెద్దపల్లి సుల్తానాబాద్ అమ్ముతున్నా ఇప్పుడు.